ఇనుప కొట్టు ఏమంటారు? ఇనుప అది ఏమంటారు?
Iron shop.
Iron shop. ఇనుప షాప్ ఉంది కదా, రాడ్లు గిట్ల అవన్నీ ఉంటాయి కదా, iron shop.
Iron shop
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ని కింటాల ఐరన్ కావాలి అంటే ఇస్తాడు. నువ్వు ఆ షాప్ దగ్గర నిలబడితే షాప్ అని ఏమంటాడు? ఏం కావాలి, ఎందుకు వచ్చినావు? అవును కదా?
అంతే.
మనం చెప్పకపోతే ఇస్తాడా?
ఇయ్యడు,
ఇయ్యడు. ఇప్పుడు కిరాణా షాప్ దగ్గర పోతే నీకు అగ్గిపెట్టె కావాలో, లేకపోతే నీకు నూనె ప్యాకెట్ కావాలో, లేకపోతే నీకు పప్పు కావాలో, ఉప్పు కావాలో చెప్తేనే ఇస్తాడు.
ఇస్తాడు.
హోటల్ ఏమంటారు? ఇంకా మనం ఒక సబ్బు తీసుకున్నాం అనుకో, వాళ్ళు ఏమంటారు?
ఇంకేమైనా కావాలన్నా?
ఇంకా సబ్బు తీసుకున్న తర్వాత ఇంకేమన్నా సరుకు తీసుకున్నాం అనుకో, ఇంకా అంటారు.
ఇంకేమైనా కావాలన్నా? ఇంకా
మనం నిలబడ్డా కొద్దీ వాళ్ళు ఏమంటారు?
అడుగుతూ ఉంటారు.
ఇంకా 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 అని అడుగుతాం, అవునా కదా?
అంతే.
అయితే సావుకారు దగ్గరికి పోతే మనం చెప్పకపోతే ఆయన ఇవ్వడు. ఐరన్ షాప్ పోతే చెప్పకపోతే ఇవ్వడు.
ఇవ్వరు.
దేవుని దగ్గరికి కూడా మనము ప్రార్థన చేస్తున్నాము. దేనికోసం ప్రార్థన చేస్తున్నామో మనకు ఫస్ట్ తెలవాలి. మనకు ఫస్ట్ దేవుడు అడుగుతున్నాడు, ఎందుకు ప్రార్థన చేస్తున్నావు బిడ్డ? ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? బైబిల్లో ఉన్న భక్తులందరూ ఆ రీజన్ లేనిది ఎవరు ప్రార్థన చేయరు. ప్రతి ఒక్కరు ఈ ఎబ్బీది కూడా ఒక రీజన్గా, అవునా కదా? ప్రార్థన వెళ్ళేటప్పుడు కన్నీరు కారుస్తున్నావు. చిన్నపిల్లలు ఏడుస్తారు కదా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, అసలు ఏం కావాలి నీకు, ఏం కావాలి నీకు? ఏడుస్తూనే ఉంటే ఏడుస్తూనే ఉంటే ఏమనిపిస్తుంది? ఏం కావాలమ్మా, ఏం కావాలి చెప్పు. చెప్పకుండా ఏడిస్తే ఎట్లా అనిపిస్తుంది? కోపం వస్తుంది ఇంకా నాలుగు పెట్టబోదు, అవునా కదా? అది చెప్పి ఏడిస్తే కొనిస్తాం. బిస్కెట్ కావాలా, చాక్లెట్ కావాలా, ఐస్ క్రీమ్ కావాలా, అన్నం కావాలా, ఏం కావాలో చెప్తుందని, అవునా కదా? ఉట్టిని ఏడిస్తే దానికి అర్థం. మనం దేవుని సన్నిధిలో ఏడుస్తున్నప్పుడు ఆ యొక్క మనసులో అనుకోవాలండి, ఇది కావాలి డాడీ అని మనం ఏడుస్తూ ఉంటే ఆయన ఆహా సీయోను నుండి తొంగి చూస్తున్నాడు. మన కన్నీళ్ళంట ఆటో బాంబు పడితే అంట అక్కడ ఆయన సన్నిధిలో ఒక్కొక్క బొట్టు, ఇక్కడ మనం కార్చిన బొట్టు ఎక్కడ పడుతుందంట? ఆయన సన్నిధిలో పడుతుంది. వెంటనే దేవుడు కదిలి వచ్చేస్తాడు. ఆయన తొంగి చూస్తాడంట, ఆయన ఆలకిస్తాడంట, ఆయన సాయం చేస్తాడు. కన్నీరు కార్చేటప్పుడు ఒక అర్థం ఉండాలి. ఉపవాసం ఉన్నావు, ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి? దానికి కూడా ఒక అర్థం ఉండాలి. ఎందుకు ఉపవాసం? నువ్వు ఎందుకు ఉపవాసం? ఇది ఒక రీజన్, ఇది కావాలి ఉపవాసం.
ఈయన ప్రార్థన చేస్తున్నది. ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ? నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. నిశ్చయం అంటే ఖచ్చితంగా నీ ఆశీర్వాదం, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం కలుగజేస్తుంది.
ఐశ్వర్యం ఇచ్చును.
మనుషుల కష్టార్జితంగా ఎక్కువ కాదంట. ఎంత కష్టపడ్డా కొంతమంది డెవలప్ కాదు. ఎందుకు తెలుసా? దేవుడు లేడు. ఏం లేదు? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం కలుగజేస్తాడు. ఈయన అంటున్నాడు యబ్బేజు, యబ్బేజు అనగా వేదన పుత్రుడు. యబ్బేజు అనగా వేదన పుత్రుడు.
వేదన పుత్రుడు.
తన తల్లి కనేటప్పుడు చాలా కొంతమంది ఆ డెలివరీ అయ్యేటప్పుడు కొన్ని కష్టం కాన్పులు ఉంటాయి, కొన్ని నార్మల్ కాన్పులు ఉంటాయి. కాన్పు పీటల్లో కొంతమందికి తల్లులకు చాలా కష్టమైంది. ఈ యొక్క యబ్బేజు పుట్టినప్పుడు కూడా అంత కష్టంలో తన కల్లి తన కల్లి తన తన తల్లి కన్నది కనుక వేదన పుత్రుడు.
తల్లి.
ఆ వేదన నుండి తొలగించుకోవడానికి, ఆ పేరు నుండి తొలగించుకోవడానికి ప్రభు సన్నిధిలో కూర్చొని ఏం చేస్తున్నాడు ఆయన? నన్ను ఖచ్చితంగా నీ ఆశీర్వాదం కావాలి ప్రభువా. ఏమంటున్నాడు? నీ ఆశీర్వాదం కావాలి. రెండవది అంటున్నాడు అక్కడ, నా సరిహద్దులను విశాల.
విశాలపరచు.
ఆ సరిహద్దులు ఏం చేయండి? విశాల. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు, నా సరిహద్దులను విశాలపరచు ప్రభువా. రత్నమన్న కూడా మరి కేశవరం నుంచి హైదరాబాద్ జనగంలో కూడా ఉందా పరిచయం? ఉందా జనగం? లేదు, హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చింది, ఇక్కడ ఉంది, ఇక్కడ కలవలు ఉంది, ఇంకా ముప్పారం ఉంది, ఇంకా ఇంకా ఇంకా
అమీనాపురం.
అమరాపురం, ఇంకా తాళపుష్పరి, ఇంకా ప్రైజ్ లార్డ్. ఇంకా సరిహద్దులు ఏం కావాలి?
విశాలపరచు.
విశాల. మోజెస్ కూడా తోడయ్యింది కదా ఇప్పుడు పాస్టర్. మోజెస్ కూడా తోడయ్యింది. ఇప్పుడు ఏం చేయాలి? సరిహద్దులు విశాలపరచు. తండ్రికో ఆలోచన ఉంటే కొడుకో ఆలోచన ద్వారా ఏమవుతుంది? నా సరిహద్దులను విశాలపరచుకున్నాను. ఇక తర్వాత మూడవది, నీ చెయ్యి నాకు తోడు దయచేయి ప్రభువా. నీ చెయ్యి నాకు పట్టుకోకపోతే ఏం జరుగుతుంది కదా? సముద్రంలో యేసుక్రీస్తు వారు కూడా పోతారు. సముద్రంలో నడుస్తుంటే పేతురు గారు ఏం చేశాడు? యేసుని చూశాడు. యేసుని చూసి, అయ్యా ఆ నీళ్ళ మీద నీతో దగ్గరికి నీ దగ్గర నడవడానికి నాకు కూడా సహాయం చేయమని అడిగాడు. అడిగినప్పుడు యేసు ప్రభువారు, విశ్వాసం అంటే నడిచిన, ఏముంటే విశ్వాసం అంటే నడిచిన, నమ్మకం అంటే నడిచిన అన్నాడు.
దేవుని యందు యేసు క్రీస్తు నడిపించగల సమర్థుడు. ఆయన హస్తము తోడుగా ఉంటాడు. విశ్వాసంతో నడిచినామని చెప్పినప్పుడు పేతురు నడిచాడు. కానీ అదిలోకి పోయిన తర్వాత అవిశ్వాసం ఏమైంది? కాస్త అవిశ్వాసం కొంచెము నీళ్ళ అలల వైపు చూశాడు, అక్కడున్న శిష్యుల వైపు చూశాడు. ఎవరి వైపు చూశాడు? పడవలున్న శిష్యుల వైపు చూశాడు, పక్కనున్న అలల వైపు చూశాడు. యేసును చూడడం ఆపేశాడు. ఏమైపోయాడు? మునిగిపోతున్నాడు. ఏమైపోతున్నాడు? మునిగిపోతున్నాడు కదా. ఏమైపోతున్నాడు? మునిగిపోతున్నాడు. ఇటు అటు చూడకూడదంట. ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. యేసు వైపు చూడు నీ భారమంత తీరు, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు, తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు, తీరానికి చేరు. నడిచి నడచి అలసిపోయినావా, నడవలేక సొమ్మసిల్లి నిలసిపోయినావా, నడచి నడచి అలసిపోయినావా, నడవలేక సొమ్మసిల్లి నిలసిపోయినావా, నిశీదిలో ప్రకాశించు చిరంజీవుడే, నిశీదిలో ప్రకాశించు చిరంజీవుడే, పరంజ్యోతి యేసుని ముందు నడవగా, పరంజ్యోతి యేసుని ముందు నడవగా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు. Praise the Lord. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా ఏ వైపు చూడాలి? యేసయ్య వైపే చూడాలి. కష్టాల వైపు చూడొద్దు, నష్టాల వైపు దేని వైపు చూడొద్దు, యేసయ్య వైపు చూడాలి. ఎంత భారమైన ఎంత కష్టమైన ఆయన వైపు చూస్తే ఆయన ఏం చేస్తాడంట? వెంటనే యేసు నేను నన్ను రక్షించమని చెప్పగానే యేసయ్య ఏం చేశాడు? పేతురు చేయబట్టుకుని లేవనెత్తాడు. నా నీ తోడు నాకు దయచేయమంటున్నాడు. నీ చెయ్యి నాకు పట్టుకో ప్రభువా. ఎవరు విడిచినా నువ్వు విడిచే దేవుడవు.
అందరు పిలుస్తారు, అందరూ మనల్ని. నేను తొంభై రెండులోనే తొంభై మూడులో మా అమ్మ చనిపోయింది. ఆ తొంభై మూడులో మా నాన్న చనిపోయాడు. మా నాన్న చనిపోయిన నెల రోజులకు నా పెద్ద బిడ్డ పుట్టింది. తొంభై మూడులో తొంభై మూడులో నా పెద్ద బిడ్డ పుట్టిన తర్వాత రెండు నెలల పదిహేను రోజులకు రెండు నెలల పదిహేను రోజులకు మా అమ్మ చనిపోయింది. మా నాన్న చనిపోయినాక రెండు నెలల పదిహేను రోజులకే మా అమ్మ చనిపోయింది. ఎటువంటి పరిస్థితి? నాకు ఇరవై సంవత్సరాలు వెళ్ళి ఇరవై ఒక్క సంవత్సరంలో నా పెద్ద బిడ్డ పుట్టింది. ఎన్ని సంవత్సరాలు? ఇరవై ఒక్క సంవత్సరం. ఇరవై వెళ్ళి ఇరవై ఒకటి పడ్డది. ఆ వయసులో నాకు ఇద్దరు తల్లిదండ్రులు పోయారు, బిడ్డ పుట్టింది. మా తొమ్మిది తొమ్మిది రూముల ఇల్లు, మా ఇల్లు డంగుసున్నతో కట్టారు. తొమ్మిది రూముల ఇల్లు, పెద్ద ఇల్లు. మా అమ్మకు నేను పదమూడవని, పదమూడు సంతానం మా అమ్మకు, పదముగ్గురు మంది, నేను పదమూడవని. అంత పెద్ద కుటుంబములో ప్రభువు నన్ను ఆయన కృప బావుల్యాన్ని బట్టి హిందూ కుటుంబంలో, ముదిరాజు కుటుంబంలో నేను రక్షణ ఉన్నా. నేను విగ్రహారాధనలో, ఆ విగ్రహారాధనలో ఉన్నప్పుడు నాకు పిడుస్తుండే. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం పదిహేడు వచనంలో ఉంటున్న వాక్య ప్రకారము నాకు పిడుస్తుండే. ఈ మూతి ఇట్లా వంకర పోయేది, చేయి ఇట్లా బిక్కొచ్చేది, ఈ కాలు బిక్కొచ్చి కింద కొట్టుకొని బాగా కొట్టుకొని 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 ఈ టైం పడిపోతే, ఇప్పుడు ఎంత తిన్నా టైం ఒకటి నలభై ఐదు కాక ఒకటి ఒకటి నలభై పడిపోతే మళ్ళీ రేపు ఒకటి నలభైకి శ్రమ వస్తుంది. అంత భయంకరమైన పిలుస్తుంది. ఇగో ఈ ఈ బర్రె కూడా అదే కాలుతుంది. చుట్టుతో కాల్చారు, పసుపుతో కాల్చారు, సిగరెట్తో కాల్చారు, గిచ్చారు, రకరకాలుగా చేశారు.
బాధ
సోయ సొయ్యి రాకపోయి మా డాక్టర్ ఎవరంటే యాకు డాక్టర్, అమరాపురంలో ఉన్న యాకు డాక్టర్ తెలుసా? తెలుసామా?
జ్ఞాపకం శంకర్
యాకుబెల్ డాక్టర్ చనిపోయాడు. ఆ డాక్టర్ మాకు ఎంతో భయంకరమైన కష్టపడ్డా నేను. ఇంగ్లీష్ మందులు వాడాను, నాటు మందులు వాడాను, భూత వైద్యులను అనుసరించాను, శోధ చేయించుకున్నాను. దేవుడు అంటారు, దేవుడు సమ్మక్కసారికి దేవుడు చెప్తాడు కదా, అట్లాంటివన్నీ కట్టించుకొని, యంత్రాలు తంత్రాలు కట్టించుకొని, అమ్మా బాగులు చేయించుకొని అన్నీ చేశాం.
బాధ
అన్నీ చేసిన తర్వాత ఇక నాకు ఓపిక లేదు. పది సంవత్సరాల వయసులో నాకు పిడిచి వచ్చింది. ఎన్ని సంవత్సరాల వయసులో?
పది
పది సంవత్సరాల వయసులో పిడిచి వస్తే ఇరవై సంవత్సరాల వరకు, నా ఇరవై సంవత్సరాల వయసులో మా నాన్న చనిపోక మునిపే ఇరవై సంవత్సరాల వయసులో నాకు దేవుడు గొప్ప సువార్తనిచ్చాడు. ఒక అక్క, ఒక పాలు అమ్ముకునే అక్క. ఆ రోజుల్లో గిరక తట్ట ఉంటుంది కదా, చిన్న తట్ట, ఆ పాలు అమ్ముకునే తట్ట.
కాటన్
ఆ తట్టలో అన్ని సర్వలు పెట్టుకొని పాలు అమ్ముకుంటారు. అప్పుడు సర్వలు, ఇప్పుడు అన్ని బాటిల్ వచ్చినాయి. అప్పుడు సర్వలోనే పాలు పోసుకొని దానిలో గుడ్డు వేసుకొని పాలు పాలన్నీ వాడికలు పోసేది. అలాంటి అక్క గొల్లామి మొగుల్చెర్ల, మగు మహబూబాద్ దగ్గర మొగుల్చెర్లలో ఆ పాలు అమ్ముకుంటూ మా అమ్మగారికి సువార్త చెప్పింది.
తన సాక్ష్యం మా అమ్మతో చెప్తే మా అమ్మ నా గురించి చెప్పింది, నీ కొడుకు ఒకవేళ బాగుపడాలంటే యేసు ప్రభు దగ్గర తీసుకెళ్ళు అన్న. ఏమన్నది? యేసు ప్రభు దగ్గర తీసుకెళ్ళాలంటే మా మా అమ్మ అన్నదంటే మాకు చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా దేవతలు ఉన్నాయి, మేము తీసివేము రామంటే, నీ కొడుకు బతకాలంటే యేసయ్య దగ్గరికి పో, నీ కొడుకు చచ్చిపోవాలంటే నీ ఇష్టం, ఆయన పెట్టుకోవాలన్నది. అవన్నీ పెట్టుకోమని చెప్తే అప్పుడు మా అమ్మ బాగా ఆలోచించి వీటన్నిటికంటే నా దే నా కొడుకు బతుకు చాలు, ఎందుకంటే పదమూడు కదా, నన్ను ఎంతో గారభంగా పెంచింది, నేను చచ్చిపోవాలని నేను ఈ పదమూడో కాన్పు అప్పుడు ఆపరేషన్ చేసుకుందామంటే భయం, ఆ భయానికి పదమూడు మందిని కన్నా నేను చచ్చిపోవడానికి ఆశీర్లు సార తాగిందట,
నీళ్ళు కలవాలి.
నీళ్ళు గలవని సార తాగిందట, ఆయన నేను చచ్చిపోలేదు.
అమ్మా,
కొప్పడికాయలు తిన్నదట, ఆయన చచ్చిపోలేదు. తంగేడాకు కొప్పడాకు పొట్ట కట్టుకున్నదంట, ఆయన కూడా నేను చచ్చిపోలేదు.
అన్నం కరిగిపోవాలి.
ఏం సేవ చేయాలి?
ఆ పిండం కరిగిపోవాలని చాలా కష్టపడ్డదంట.
ఏ సేవ చేయాలి?
ఎవరి కనపడకుండా ఆ పీ ఆ పిండం అయిపో పోవాలని చెప్పేసి ఎన్నో కష్టపడ్డదంట. ఏడు నెలలకి పుట్టారు. ఎన్ని నెలలకు పుట్టారు?
ఏడు నెలలు
ఏడు నెలలకు పుట్టారు. ఏడు నెలలకు ఇంత చిన్న ఎంత పట్టినాను. నేను పుట్టిన తర్వాత అప్పుడు పంచాంగాలు చూసుకుంటారు కదా, ఆ పంచాంగాలు చూసేటప్పుడు మా నాన్న అయ్యగారి దగ్గరికి పోయి పంచాంగం చూపిస్తే డాక్టర్ అది అయ్యగారు అన్నారంట, నీ పెద్ద కొడుకు కీడు వచ్చింది, ఈయన ఎదిగితే ఆయన చచ్చిపోదని చెప్పింది. నేను ఎదిగితే ఆయన చచ్చిపోతాడని. ఆయన నాగలు దున్నే కొడుకు, పెద్ద కొడుకు ఏం ఏం చేస్తాడు?
నాలుగు
నాగలు దున్నే కొడుకు పెద్ద ఆయన, మా పెద్దన్న. ఆయన పిల్లలు నేను ఒక తోట,
అట్లనే ఉంటారు.
వాళ్ళు పెద్ద, వాళ్ళు కొంచెం చిన్న, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చిన్న, నేను ఐదు సంవత్సరాలు పెద్ద. మా నాన్న ఏం చేశాడు, వీడు పుట్టి వాడిని చంపుతాడట, వీడిని ఏం చేయి ఆ పెంట పందులు పొంద పెట్టమన్నాడు. ఆరు నెలల వరకు నన్ను ముఖం చూడకుండా మా అమ్మ దాచి దాచి ఆ పక్కన ఉన్న ముసలోళ్ళకి ఇస్తే వాళ్ళే ఆడించి పాడించి ఏ మాత్రం కూడా నన్ను పట్టించుకోలేదు. ఆరు నెలల తర్వాత నేను చాలా పండుగ, ఆరు నెలలు పుట్టిన ఏడు నెలలు పుట్టినని పెద్ద ఇంకా పండు పండులాగా ఎదిగి. ఎప్పుడైతే నేను ఎదగడం ప్రారంభించానో అప్పుడు నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది. పది సంవత్సరాల వయసులో నాకు పిడిచొస్తే మా నాన్న మీద పడుకుని నన్ను ఎంతో లాలించింది. ఎంతో ఇబ్బంది పడ్డా నేను పిడుసు ద్వారా, చాలా కష్టపడ్డా. సన్న ఇప్పుడు దేవుడు ఇంత ఇంత వల్లించింది, కానీ ఇంత బక్కగా నేను కనీసం ఈ కింద కూర్చొని లేచి కుట్టి మీద కూర్చున్నంత శక్తి లేదు నాకు. అమ్మా ఇరవై సంవత్సరాల వయసులో ఎంత కింద కూర్చొని కుర్ది మీద కూర్చున్నంత శక్తి నాకు లేని స్థితిలో నా యేసయ్య నాకు దొరికింది. నా యేసయ్య నాకు దొరికింది. నాకు పద్నాలుగు సంవత్సరాల వయసులోనే పెళ్లి చేశారు. ఎప్పుడు పిడుస్తుంది కదా, ఈ పిడుస్తుంటే ఎవరు పిల్లలు ఇయ్యరని చెప్పేసి మా నాన్న ఏం చేశారంటే, మా మేనమామ కూతురుతో చిన్న అమ్మాయి, మా పాస్టర్ అమ్మకు పది సంవత్సరాలు, నాకు పద్నాలుగు సంవత్సరాలు, మేము గొల్లవాడికే ఉన్నాం. మా ఇంటి చుట్టూ అంతా గొల్లలే. గొల్లలు అట్టేం చేస్తారు కదా, గొల్లలు అట్టేం చేస్తారు కదా. మా నాన్న కూడా అట్టేం చేశాడు. మా నాన్న ఎందుకు రీజన్ అంటే, ఈ పిడుస్తున్నది ఒకవేళ మేము వృద్ధంలో వృద్ధాప్యంలో ఉన్నాం, మేము చచ్చిపోతే వీళ్ళు పిల్లలు ఎవరు ఇవ్వరని చెప్పేసి చిన్న వయసులో ఏం చేశాడు, పెళ్లి చేశాడు. చిన్న వయసులో పెళ్లి చేస్తే నేను నేను బతికి బట్టగట్టి నా భార్యను దాతాను, నాకు ఇప్పుడు రోగం పోతా, ఇంగ్లీష్ మందులు వాడాను, కోర్సు మందులు వాడాను, నాటు మందులు వాడాను, పత్యం చేశాను, వైద్యులను ఆశ్రయించాను. నా నా మొలదారానికి మొత్తం పదిహేను యంత్రాలు ఉండేది ఎప్పటికీ. మా అమ్మ ఎప్పటికి ఎవడు ఎదురుగా వచ్చినా వాడిని పట్టుకొని వచ్చేసి వాడికి వచ్చే డబ్బులు పెట్టి యంత్రాలు కాగితాలు కట్టించేది. నా మీదనే దృష్టి, తెల్లదాకా నిద్రపోకపోయేది, తెల్లదాకా ఏడ్చి ఏడ కూర్చున్నా ఎవరితో మాట్లాడినా నా ఊసే ఉండేది మా అమ్మకి. చాలా కష్టపడి నన్ను ఎదు ఎటు చేసి బతకాలని చూస్తుంది. కానీ దేవుడు అద్భుతంగా నేను నేను అనుకున్నాను ఇంకా చనిగిన బతకొద్దని చెప్పేసి నేను ఉరివేయడానికి ఉరివేసుకోవడానికి ప్రయత్నం చేశాను. పేద గుట్టెక్కి గుట్ట మీద చచ్చిపోవడానికి ప్రయత్నం చేశాను, బాయిల పడి చచ్చిపోవడానికి ప్రయత్నం చేశాను, అమ్మ పురుగుల మందు తాగి చచ్చిపోవడానికి ప్రయత్నం చేశాను. ఈ నాలుగు ప్రయత్నాల నుంచి దేవుడు ఏం చేశాడు, నన్ను విడిపించాడు. నేను గుట్ట ఎక్కాను కానీ గుట్ట మిక్కిలు పడి చనిపోలేదు. నేను బావి దగ్గరికి పోయాను కానీ బావిలో పడి చనిపోలేదు. నేను ఉరి వేసుకుందని మెలక వేసుకున్నాను, ఉరితాడు వేసుకున్నాను, ఉరి ఉరి పెట్టుకొని చచ్చిపోలేదు. తర్వాత నేను పురుగుల మందు డబ్బు తీసుకొచ్చి ముందు పెట్టుకున్నాను, పురుగుల మందు తగ్గి చచ్చిపోలేదు. ఆ రోజు ఏడ్చి ఏడ్చి మా అక్కలను మా అన్నయ్యలందరినీ నా భార్యను గుర్తు చేసుకొని మా అమ్మ నాన్న గుర్తు చేసుకొని బాగా ఎక్కి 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 ఏడవడం ద్వారా నాకు స్పృహ వచ్చి పడిపోయాను. స్పృహ వచ్చి పడిపోయినప్పుడు ఆ స్పృహ వచ్చి పడిపోయిన తర్వాత నాకు మెలకు వచ్చి మా అమ్మ బోర్న ఏడుస్తుంటే ఆ ఏడుపు గుర్తొచ్చి అప్పుడు నేను ఏం చేశానంటే, ఛే, మా అమ్మ నా కోసం ఎంత కష్టపడుతుంది, నా తల్లి ఏడుస్తుంటే నేను చచ్చిపోవడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఉరితాడును పక్కన పెట్టి డబ్బను పక్కన పెట్టి ఉరికొచ్చి మా అమ్మ మీద పడి కౌలించుకుని ఏడ్చి, అమ్మ నిన్ను నేను ఏడిపించి నేను చచ్చిపోవడానికి చచ్చిపోదామని ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నా. మూడు రోజులు నేను తిండి తిండి భోజనం చేయలేదు. మూడు రోజులకు నేను దేవుడు అద్భుతంగా కనబెట్టి మూడో రోజు దేవుడు అద్భుతమైన సువార్త మొగిచెర్లకు మా అక్క మా అక్క బిడ్డ పుష్పవతి అయితే మా అమ్మ వెళ్ళింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ గొల్లామే.